కొంతమంది దేవుణ్ణి నమ్ముకుంటారు. ఎలాగో తెలుసా? ఆయన కల్లో కనబడ్డాడండి, నన్ను స్వస్థపరిచాడు, నాకు చాలా అప్పులు అయిపోయాయండి, ఆయన నమ్ముకున్నాను, చర్చికి వెళ్ళానండి, ఆ పది లక్షలు కూడా చేయని మా ఇంటి స్థలము అరవై లక్షలకి వెళ్ళిందండి, అప్పులన్నీ తీర్చుకున్నామండి, వేరే చోట ఇల్లు కొనుక్కున్నామండి, ఇలా మారేమండి. ఓకే, నెక్స్ట్ వీళ్ళకి దేవుని యొక్క విధానం ఏంటో తెలుసా? లాభం, లాభం, లాభం. ఏంటి లాభం? అందుకనే వీళ్ళు రోజులను బట్టి ప్రయాణాలు చేస్తారు. వీళ్ళు ఏది గమనించలేకపోయారు? యేసుక్రీస్తు సర్వశక్తుడైన దేవుడు, ఆయన కన్నా మించిన శక్తి ఏది లేదు, ఆయన మనకి సమీపంగా ఉంటాడు, ఆయనకి ఎదురు నిలిచేది ఏది ఉండదు, ఆయనకు మనకు తోడుంటే మనము దీవించబడతాము, ఆయన బిడ్డలుగా ఉంటాము, ఆయన రాజ్య వారసులుగా ఉంటాం అని ఖచ్చితంగా మనము స్టాండ్ అవుతాం. కానీ ఇలా కాకుండా నమ్ముకున్న వారు ఎలా ఉంటారు? ఎదురులు చూసుకుంటారు, రోజులు చూసుకుంటారు. అర్థమైందండి? డబ్బులు కలిసి వస్తే క్రైస్తవులు కాని వారికి కూడా వివాహాలు చేస్తారు. వీళ్ళు ఏం చూస్తారు? లాభం మాత్రమే చూస్తారు. ఏం చూస్తారు? ఎలా కలిసి వస్తుంది? యేసుక్రీస్తు ద్వారా అప్పుల నుంచి బయటకు పడ్డాము, యేసుక్రీస్తును బట్టి ఆరోగ్యం పొందుకున్నాము, యేసుక్రీస్తును బట్టి కొంత మేలు జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి? ఇంకో రకంగా మేలు జరుగుతున్నప్పుడు రెండింటిని మిక్స్ చేసేద్దాం. ఎలాగా? మొట్టమొదట చర్చిలోనే పెళ్లి చేస్తాం, తర్వాత వేరే చోట పెళ్లి చేస్తాం. ఏంటిది? నువ్వు ముహూర్తాలు చూస్తున్నావా? నువ్వు ఎదురులు చూస్తున్నావా? నువ్వు నిజంగా దేవుడు సర్వశక్తిమంతుడని నమ్ముతున్నావా లేదా? ఇల్లు కొంటున్నప్పుడు, ఇల్లు మారుతున్నప్పుడు పాలు పొంగిస్తున్నావా? పసుపులు రాస్తున్నావా? క్రైస్తవుడుగా ఉండి హల్దీ ఫంక్షన్లు చేస్తున్నావా? అన్యాచారాల్ని ఘనముగా నీ బంధువుల మెప్పు కొరకు నువ్వు ప్రదర్శిస్తున్నావా? నీకు దేవుడు అర్థమే కాలే. నువ్వు పేరుకు మాత్రమే క్రైస్తవుడు కానీ నిజముగా చెప్పాలంటే నువ్వు వేషధారివి. ఇంకా చెప్పాలంటే నువ్వు మార్పు చెందని, మారు మనస్సు లేని క్రైస్తవుడివి. ఒకానొక రోజు నువ్వు గురువుగానే మిగిలిపోతావు. నీ యొక్క ఫైనల్ డెస్టినేషన్ ఏంటో తెలుసా? ఫైర్, ఆరని అగ్ని.